మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి వీళ్ళు ఎవరు చేయట్లా. ఇప్పుడు కూడా ఆడవాళ్ళకి ఇది ఇస్తాను అయ్యి ఇలా, పిల్లలకి అయ్యి ఎట్లా, అమ్మ ఒడి ఎట్లా, ఏమి చేయట్లా.
అమ్మఒడి ఇట్లా రైతులకి ధాన్యం ఏమి లేదు.
మరి ఏం లేదు.
మరి ఎట్ట ఎట్ట నాలుగు ఎట్ట బతకాలి?
మరి ఏంటి అది? మేము ఎట్టా బతకాలి?
ఎట్ట బతకాలి నాలుగేళ్ళు?
ఎట్టా బతకాలి చెప్పు.
జగన్
మనకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినవి వీళ్ళు ఎవరు చేయట్లా. ఇప్పుడు కూడా ఆడవాళ్ళకి ఇది ఇస్తాను అయ్యి ఇలా, పిల్లలకి అయ్యి ఎట్లా, అమ్మ ఒడి ఎట్లా, ఏమి చేయట్లా.
అమ్మఒడి ఇట్లా రైతులకి ధాన్యం ఏమి లేదు.
మరి ఏం లేదు.
మరి ఎట్ట ఎట్ట నాలుగు ఎట్ట బతకాలి?
మరి ఏంటి అది? మేము ఎట్టా బతకాలి?
ఎట్ట బతకాలి నాలుగేళ్ళు?
ఎట్టా బతకాలి చెప్పు.
జగన్.